హాయ్ అండి అందరికీ. నేను Meesho lo రీసెంట్గా కొన్ని కుర్తాస్ అయితే ఆర్డర్ చేశాను.
చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉన్న డ్రెస్సెస్ మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ డ్రెస్సెస్ తీసుకోవచ్చు. నేను హైలీ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఈ డ్రెస్సెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు తక్కువ ప్రైస్లో మంచి డ్రెస్ తీసుకోవాలంటే తప్పకుండా ఇవి ట్రై చేయండి. నేను ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఈ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో కుర్తా చాలా బాగుంది. ఇదైతే 342 రూపీస్కి నేను తీసుకున్నాను. చాలా బాగుంది. నచ్చినట్లయితే తప్పకుండా తీసుకోండి. సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పింక్ కలర్ కుర్తా చాలా బాగుంది. ఈ కుర్తా అయితే అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 341 రూపీస్కి నేను తీసుకున్నాను. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్ కాలర్ వచ్చింది, చాలా బాగుంది. తప్పకుండా మీకు ఈ కుర్తా నచ్చినట్లయితే తప్పకుండా ఇది కూడా తీసుకోండి. ఇది కూడా క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంది. కాటన్ మెటీరియల్ చాలా బాగుంది. మీరు తప్పకుండా దీన్ని కూడా ట్రై చేయొచ్చు. చూడండి, వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా ప్రెట్టీగా ఉంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ప్లాజో. ఈ ప్లాజో అయితే పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. వైట్ థ్రెడ్ వర్క్తో మనకి చక్కగా డిజైన్ అనేది ఇచ్చాడు. మనకి కాళ్ళ దగ్గర ఈ వైట్ కలర్ థ్రెడ్ వర్క్తో మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 186 రూపీస్ పడింది. ఇది కాటన్, అసలు పక్కా కాటన్ అనమాట. చాలా బాగుంది. మనకి వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. మనకి ఇది సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఎటువంటి వాళ్ళకైనా చక్కగా ఫిట్టింగ్ అనేది చక్కగా సరిపోతుంది. నచ్చినట్లయితే తప్పకుండా దీన్ని కూడా మీరు తీసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చాలా అంటే ఫ్రీ సైజులో ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్ కుర్తా. ఇదైతే నడుం దగ్గర ఎలాస్టిక్ ఇచ్చాడు. చాలా లెంతీగా ఉంది. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఫ్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. తప్పకుండా నచ్చినట్లయితే మీరు తీసుకోవచ్చు. దీని స్టిచ్చింగ్ మోడల్ కూడా ఇప్పుడు ట్రెండీ మోడల్ అనమాట. చాలా బాగుంది. అందులో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా లెంతీగా ఉంది డ్రెస్ అయితే, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 342 రూపీసే ఉంది. చాలా తక్కువ ప్రైస్లో ఒక మంచి మోడల్ డ్రెస్, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పర్పుల్ కలర్ కుర్తా అనమాట. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఈ అంటే నడుం వరకును ఎలాస్టిక్ ఇచ్చాడు. ఇది కూడా ట్రెండీ మోడల్, అసలు గౌన్ టైప్లో ఉంది. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇప్పుడు మనకి కిందన కుర్చీల కింద ఇచ్చే చాలా బాగుంది. స్టిచ్చింగ్ కూడా చాలా ట్రెండీ మోడల్ అనమాట. మీరు తప్పకుండా ఇది కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ మోడల్ డ్రెస్సులు చాలామంది వేసుకుంటున్నారు. తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి.